ఈ సువిశాల విశ్వంలో సర్వ మానవాళి తాము పెరిగిన వాతావరణాలను బట్టి తమకంటూ ఒక దేవుణ్ణి ఏర్పరచుకోవటం, తమ కోర్కెలన్నీ అక్కడ విన్నవించుకుంటూ భయభక్తులతో జీవన పోరాటాన్ని సాగించడం నిత్యకృత్యంగా జరుగుతూ వస్తోంది. ఎన్ని మతాలున్నా, ఎన్ని కులాలున్నా, ఏ రూపంలో కొలిచినా అందరూ విశ్వసించేది దేవుడొక్కడేనని. ఈ విశ్వాన్ని నడిపిస్తున్న ఆ మహాశక్తి స్వరూపుడు ఎలా ఉంటారో, ఎక్కడుంటారో ఎవ్వరి ఊహలకి అందనిది. అయితే పూర్వకాలం నుండి తరతరాలుగా వస్తున్న చరిత్రల ఆధారంగా కొన్ని పుణ్యక్షేత్రాలు దైవత్వాన్ని పెంపొందించే దివ్యక్షేత్రాలుగా వెలుగొందుతున్నాయి. మానవ హస్తాలు పడకుండా ఆ దేవుడు తనకు తానుగా వెలిచాడని చెబుతున్న ఎన్నో క్షేత్రాలు ప్రపంచం నలుమూలలా ప్రజల్లో భక్తి విశ్వాసాలను పెంపొందిస్తున్నాయి. ఇలాంటి ఆలయాలలో ఒక్కో దానికి ఒక్కో చరిత్ర ఉంది. ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి, శ్రీశైలం, విజయవాడ దుర్గా, చిన్న తిరుపతి, కోనసీమ తిరుపతి వాడపల్లి, అన్నవరం సత్యనారాయణ స్వామి వంటి ఆలయాలు పేరెన్నికగాంచాయి. వీటి కోవలోకే వచ్చే మరో విశిష్ట ఆలయం తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలి గ్రామంలో ఏర్పడింది. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దైవానికి సృష్టికి దగ్గర సంబంధం ఉందన్న ప్రచారం పూర్వకాలం నుండి ఉంది. రాక్షస సంహారంలో భాగంగా ఆ మహావిష్ణువు జగన్మోహిని రూపంలో ఇక్కడే సంచరించారని, ఆయనను వెనుక నుండి చూసిన ఆ పరమశివుడు జగన్మోహినిని మోహించి వెంటపడ్డారని చరిత్ర చెబుతోంది. వీరిద్దరి మోహానికి ప్రతిరూపంగానే అయ్యప్ప స్వామి జనించాడని పండితులు వెల్లడిస్తున్నారు. అందుకే శివుడు వెంటపడుతున్న సమయంలో మహావిష్ణువు ఈ గ్రామానికి వచ్చి నిలిచిపోవడంతో జగన్మోహిని కేశవస్వామిగా ఆ దైవం ఇక్కడ కొలువు తీరారని పండితోత్తములు చెబుతున్నారు. ఎక్కడా లేని విధంగా సామగ్రాహశిలలో ముందు విష్ణు రూపం, వెనక జగన్మోహిని రూపంలో స్త్రీ పురుష రూపాలుగా ఆ కలియుగ దైవం ఇక్కడ కొలువు తీరడంతో ఈ ఆలయం స్వయంభూ క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఈ విగ్రహాన్ని ఆ దేవతలే రూపొందించడంతో శిల్పకళలకే వన్నె తెచ్చే రీతిలో ఇది అద్భుతంగా కనిపిస్తోంది. ఇదే విగ్రహంలో ఆలయ శిఖరంతో పాటు విష్ణు రూపాలైన మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, బుద్ధ, కల్కి అవతారాలుగా కూడా కొలువుదీరాయి. అలాగే ఇరువైపులా శ్రీదేవి, భూదేవులతో పాటు గరుత్మంతుడు విగ్రహంలో కనిపిస్తారు. అంతేగాక నాట్యం చేస్తున్న రంభా ఊర్వశులు, తుంబుర నారదులు, కింపురుషులు, ఆదిశేషుడి పడగ వంటివి ఎన్నో అద్భుత చిత్రాలు ఈ ఏకశిలా విగ్రహంలో భక్తులను తన్మయత్వానికి గురిచేస్తాయి. అన్నిటికంటే అద్భుతమైన ఈ ఆలయ విశిష్టత స్వామివారి పాదాల మధ్యలో గల గంగమ్మ విగ్రహం వద్ద నిత్యం నిత్యం పాతాళ గంగ స్రవిస్తూ ఉంటుంది. ఇదే కాకుండా ఈ ఆలయం నుండి ఇతర ప్రాంతాలకు భారీ సొరంగాలు కూడా ఉన్నట్లు గతంలోనే గుర్తించారు.
ఈ సొరంగాలు ఎక్కడి వరకు ఉన్నాయన్న అంశంపై ఇప్పటికీ అంతుచిక్కని మిస్టరీగానే ఉంది. ఎక్కడా లేని విధంగా విష్ణు ఆలయానికి ఎదురుగానే పడమర ముఖంగా పరమేశ్వరుడు కొలువుదీరడం ప్రపంచంలో ఎక్కడా లేదని పండితులు చెబుతున్నారు. అంతేగాక జగన్మోహిని ఈశ్వరుని మోహం వలన జనించిన అయ్యప్ప స్వామి శబరిమలై క్షేత్రంలో పూర్వం నుండి ఈ గ్రామానికి చెందిన పండితులే కొందరు వంశపారంపర్యంగా అప్పటి నుండి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ఆలయ పండితులు వెల్లడిస్తున్నారు. ఇన్ని విశిష్టతలు కలిగిన ఈ జగన్మోహిని కేశవస్వామి ఆలయాన్ని ఇష్టపూర్వకంగా ఒక్కసారి దర్శిస్తేనే చేసిన పాపాలు తొలగిపోతున్నాయన్నది భక్తుల విశ్వాసం. మీరు ఒక్కసారి దర్శించండి, తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.